హాయ్ అండి, చికెన్ కర్రీ వండుతున్నానండి. చాలా సింపుల్గా తక్కువ వండుతున్నాను చూడండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకుని బాగా వేగాలి నూనెలోను. అల్లం బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. బాగా కలుపుకొని పసుపు, కారం, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇదిగోండి, బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు మీరు చికెన్ తెచ్చుకున్నప్పుడు గుడ్లు కానీ ఇలా గుండెకాయ కానీ ఉంటే అప్పుడు వేసుకుంటే కరిగిపోకుండా ఉంటాయి, లేకపోతే లేదంటే నలిగిపోతాయండి కూరలో ఫస్ట్ వేసేస్తేని. ఇప్పుడు వేసుకుని కాసేపు మూత పెట్టుకుంటే గుడ్డుని గుండెకాయ బిలిసిపోద్ది అనమాట, ఇంకా ముక్కలు అయిపోదు, బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం కాసేపు. మగ్గిపోయిందండి బాగాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. మూత పెట్టేసుకోవచ్చు. కర్రీ అయిపోయిందండి. లాస్ట్కి వచ్చేసింది. మసాలా వేసేసుకుందాము. మసాలా వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మసాలా వేసాం కదా, కొద్దిగా మగ్గనిస్తే టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుని ఆపేసుకోవచ్చు. Chicken curry ready.